రాష్ట్ర ఎన్నికల కమిషన్ నిబంధనల మేరకు అందరూ బాధ్యతాయుతంగా విధులు నిర్వర్తించాలని Tirupati నియోజకవర్గ ఓటరు నమోదు అధికారి, Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ అన్నారు. ఎన్నికల విధుల నిర్వహణపై మంగళవారం సెక్టోరల్ ఆఫీసర్లు, సూపర్వైజర్లు, బిఎల్ఓలకు కచ్చపి ఆడిటోరియంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పక్కాగా చేపడుతున్నామని తెలిపారు. తమకు కేటాయించిన విధులను అందరూ సక్రమంగా నిర్వహించాలని అన్నారు. మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ను అందరూ తప్పనిసరిగా పాటించాలని తెలిపారు. బిఎల్ఓల రిజిస్ట్రేషన్లను వినియోగించాలని అన్నారు. Tirupati నియోజకవర్గంలో 267 పోలింగ్ బూతులు ఉండగా అన్ని చోట్ల చేయాల్సిన ఏర్పాట్లు ఇప్పటికే చేస్తున్నామని అందరూ ఒకసారి సరిచూసుకోవాలని కోరారు. ఓటర్ స్లిప్పుల పంపిణీ కూడా జాగ్రత్తగా చేసేలా చర్యలు తీసుకోవాలని అన్నారు. ఎన్నికల్లో అందరూ చక్కగా పనిచేసి విజయవంతంగా నిర్వహించేందుకు కృషి చేయాలని Tirupati ఓటర్ నమోదు అధికారి, Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ సూచించారు. ఈ కార్యక్రమంలో Tirupati అదనపు ఓటర్ నమోదు అధికారి అర్బన్ ఎంఆర్ఓ వెంకట సూర్యనారాయణ రెడ్డి, నగరపాలక సంస్థ అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, ఇంకా డిప్యూటీ తహసీల్దార్ అశోక్ రెడ్డి, ఏఈఆర్ఓలు, ఎన్నికల సెక్షన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.